చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉందని, పవన్ కళ్యాణ్ గారు హస్తం ఉందని, ఆ అరెస్ట్ వెనక పెద్ద కుట్ర జరిగిందని చెప్పేసి మొదలు పెడతారు. ఆల్రెడీ మా అంబటి రాంబాబు స్టార్ట్ చేసాడండి. ఇగో మా లక్ష్మీపార్వతి డైరెక్ట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టేసింది. ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడిందంటే, allu arjun arrest వెనక చంద్రబాబు, లక్ష్మీపార్వతి సంచలన వ్యాఖ్యలు. అసలు ఈ భూప్రపంచంలో సిగ్గు ఎగ్గు లేని మహిళ ఎవరైనా ఉన్నారంటే ఈవిడే. ఈ ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా దానిపైన స్పందించమంటే చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావన లేకుండా మాట్లాడలేదు. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ముడేసేసి మాట్లాడుతుంది. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి.
సరే, ఇంకోవైపు చూస్తే అక్కడ ఆయన అరెస్ట్ చేశారని తెలిసింది మన allu arjun గారిని. పాపం నిజంగా నాకు బాధేస్తుంది, ఎందుకంటే ఎన్ని కుట్ర రాజకీయాలండి, ప్రతి చోట ఈయన చేతులు ఉంటాయి, అందులో సందేహం ఏమీ లేదు.
ముందు నిన్ను తీసుకెళ్ళి లోపలేసేయాల, సగం దరిద్రం వదిలిపోద్ది. కేసు పెట్టింది ఎక్కడ, అరెస్ట్ చేసింది ఎక్కడ, ఘటన జరిగింది ఎక్కడ? తెలంగాణలో కదా, హైదరాబాద్లో కదా. దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా చంద్రబాబు నాయుడు గారికి? నీకైనా బుర్ర ఏమైనా పని చేస్తున్నా కొంచెమైనా? నువ్వు ఏదో మాట్లాడాలి పిచ్చవాగుడు, ప్రెస్ మీట్ పెట్టాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవాలి కాబట్టి నీకు నోటుకొచ్చింది మాట్లాడడం కాకపోతే, ఘటన జరిగింది హైదరాబాద్లో, కేసు పెట్టింది అక్కడ, అరెస్ట్ చేసింది అక్కడ, అందులో చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం ఏముంటుంది అందులో? ఒకవేళ నిజంగా అలా చేయించాలి అనుకుంటే కనుక మొట్టమొదటి మిమ్మల్ని లోపల చేస్తాడు. వాళ్ళని వీళ్ళని ఎందుకు? ఏ లక్ష్మీపార్వతి, మొట్టమొదట ఒకవేళ అక్కడ అలా అరెస్ట్ చేయించాలనుకుంటే నిన్ను లోపల వేస్తే సరిపోద్ది, సగం పీడ వదిలిపోద్ది, సగం దరిద్రం వదిలిపోద్ది మాకు. అరే ఎక్కడ ఏది జరిగినా కానీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి మూడేసి మాట్లాడడమే. మాట్లాడు ఇంకా.
ఇక్కడ 29 మంది మన గోదావరి పుష్కరాల్లో చనిపోతే మరి ఇతను ఎన్నిసార్లు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలండి చంద్రబాబు గారిని?
మరి అప్పుడు ఏకలు పీకారా, అప్పుడు ఇంటికి పీకారా?
ఎన్నిసార్లు
అధికారంలో మీరే కదా ఉన్న తర్వాత 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నది మీరే కదా, అరెస్ట్ చేయలేదా? అప్పుడు చేయరట. ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి మూడేసి మాట్లాడేస్తుంది ఈ పనిగత్తి. అనకూడదు, వయసులో పెద్దవాడు కానీ చెప్తున్నా.
చేయాలి? అదేవిధంగా కందుకూరులో దాదాపుగా 9 మందిని చంపేశాడు ఈయన మీటింగ్ ఇరుకు సందులో మీటింగ్ పెట్టి, ఇరుకు సందు అందులో పాపం తొక్కిసలాట జరిగినట్టు తన కోసం జనం విపరీతంగా వచ్చినట్టు చేయడం కోసం మీడియా కోసం అక్కడ అట్లా చేసి 9 మందిని చంపాడు. చీరల పంపిణీలో ముగ్గురు ఆడవాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. ఈయన ఎన్నిసార్లు జైల్లో పెట్టాలో చెప్పండి?
నేను అదే అడుగుతున్నా, అక్కడ allu arjun గారి అరెస్ట్కి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం అని అడుగుతున్నాము. నీకైనా బుర్రను మాట్లాడుతున్నావు, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా? నిజంగా నీకు అధికారం కోల్పోయిన తర్వాత లక్ష్మీపార్వతి నువ్వు నిజంగా పిచ్చిదాని అయిపోయావు. అక్కడ ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం కాదు, కాంగ్రెస్. అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదు, రేవంత్ రెడ్డి గారు. మీరు ఏమైనా ప్రశ్నించాలనుకుంటే కనుక అక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. అక్కడ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి, మళ్ళీ భయం మనకి, ఏదో కేసు పెట్టి లోపలేసి తోమేస్తారని చెప్పేసినా. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి లోకుగా కనబడ్డా. ఇది ఎక్కడ ఏం జరిగినా కానీ దానికి చంద్రబాబు నాయుడు గారే కారణం. ఇంక మీ ఇంట్లో ఏం జరిగినా సరే అంటే బాగోదేమో. ఎందుకు అంత వయసు వచ్చింది మనకి? అందరి దగ్గర దెబ్బలు కాయడానికి కాకపోతే నువ్వు మాట్లాడింది ఏమన్నా ఎవరికైనా అర్థమవుద్దా?
ఘటన జరిగింది తెలంగాణలో, అరెస్ట్ చేసింది తెలంగాణలో, తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ముడేసి మాట్లాడేస్తుంది. ఇంకేమన్నారు మేము? అంటే కొంచెం కూడా ఇంగిత జ్ఞానం అనేది లేకపోతే ఎలా లక్ష్మీపార్వతి? ఎందుకు మా బోటు వచ్చి తెప్పించుకోవడం? మేము ప్రతి సందర్భాల్లోనే చెప్తాం, లక్ష్మీపార్వతి ఎక్కడ ఏ సంఘటన జరిగినా పెద్ద మొత్తం ఇదేలాగా వచ్చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించేసి నీ ఇష్టానుసారంగా పేలిపోమాకు, అది నీకు మంచిది కాదు, మా బోటు వచ్చి అనిపించుకోమాకు, అసలు అది నీకు మంచిది కాదని మనం వినం. మనం నోటుకు వచ్చింది మాట్లాడేయాలి, కాసే దెబ్బలన్నీ కాసేయాలి. నువ్వు కాకుండా అంబటి రాంబాబు కూడా మా దగ్గరానికి ఒక వీడియో రిలీజ్ చేసాడు, allu arjun arrest అన్యాయం, అన్యాయమే, మేము న్యాయం అనట్లా, ఎవరో సమర్థించట్లా, ఎవరెక్కడ సంకలు గుద్దుకుంట్లా, అన్యాయంగా అరెస్ట్ చేశారని బాధపడతాం మేము కూడా. అని దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కారణం అంటాడు ఒకడు. నువ్వేమో చంద్రబాబు నువ్వు, అక్కడ అంబటి రాంబాబు కూడా. అసలు మీకేం సంబంధమైనా కదా అర్థం కావట్లా. పుష్ప సినిమా ఎప్పుడైతే రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారో అప్పటి నుంచి మొదలుపెట్టారండి, మా allu arjun, మా allu arjun. సరే కాదనట్లేదు మేము, మీ అల్లు అర్జునే. సినిమానే తొక్కేయాలని చూశారు, తొక్కేయాలని చూశారని చెప్పేసి సినిమాకి రాజకీయ రంగు పులిమేశారు, అవునా? అంతే. రాజకీయ రంగు పులిమినప్పుడే మేము చెప్పాం, మీరు అనవసరంగా సినిమాని చూడడం, మీరు అనవసరంగా సినిమాని సినిమాలా చూడడం మానేసి దానికి కూడా మీరు రాజకీయ రంగు పులిమేస్తారు. రేపు అన్న రోజున ఆ ప్రభావం సినిమాపై పడుద్ది, మీరు కాస్త ఎత్తి తగ్గించుకుంటే బాగుంటుందని ఇలా అన్నట్టుగానే ఇక్కడ మనకి కలెక్షన్ తక్కువ, హిందీలో ఎక్కువ అన్నట్టుగానే జరిగింది. ఇప్పుడు కూడా ఆయన ఒక కేసులో అరెస్ట్ అయ్యాడు. మీరు రాజకీయంగా రంగు పులమొద్దు, ఆయన ఒక పార్టీకి అంకితం చేసేయద్దు, మీరు ఓన్ చేసుకోవద్దు, అర్థమైందా? ఆయన ఒక సినిమా హీరో, సినిమా హీరోని సినిమా హీరోలాగా ఉండనివ్వాలి. మనం సంకలు గుద్దేసుకోకూడదు. ఇక్కడ మాట్లాడితే అభిమానుల మధ్య చిచ్చు పెట్టాలి, లేదంటే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేయాలి, లేదంటే కార్యకర్తల మధ్య చిచ్చు పెట్టేయాలి. ఎంతసేపు ఈ అదో తెలివితేటలే. ఈ తెలివితేటలనికి ఈ మహానుభావుడు ఈ వెనకాల నుంచి దొంగని చూస్తున్నాడు కదా, ఆయన ఆదేశించడం, ఈవిడు వచ్చి మాట్లాడడం. ఏమన్నా అంటే నన్ను అలాగన్నారు, నన్ను ఇలాగన్నారు, నన్ను తిట్టారు, నన్ను కొట్టారు. మళ్ళీ వీటికేం తక్కువ ఉండదు. ఏ ఆధారాలతో మాట్లాడుతున్నావు? నీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి? దానికి సమాధానాలు ఉండవు. ఏమన్నా అంటే చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ ఏం జరిగినా సరే, వీళ్ళ ఇంట్లో ఎవడైనా పుట్టినా దానికి చంద్రబాబు నాయుడు కారణం అనకూడదేమో, చెప్తున్నా ఉదాహరణకి. అరే ప్రతిదానికి ఇది ఒక అలవాటు. పైగా వైసీపీ సోషల్ మీడియాలో ఏమంటారు ట్రోల్ చేస్తారు. ఇంకో వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించి కొన్ని ట్విట్టర్ హ్యాండిల్స్లో కూడా చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉంది, చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నారు, పవన్ కళ్యాణ్ గారే కావాలని చెప్పి చేయించారు, నాగబాబు గారు చేయించారు, చిరంజీవి గారు చేయించారు, వీళ్ళకి మద్దతుగా లేడని చెప్పేసి అని. లేదంటే బొగ్గడు మాట్లాడతాడు అంబటి రాంబాబు చెప్పాను కదా ఇందాక, పుష్ప సినిమా భారీగా హిట్ అయిందని చెప్పేసి అని అది తట్టుకోలేక కుట్ర పన్ని ఎలాగైనా సరే తొక్కేయాలని చెప్పేసి అని కేసు పెట్టారట. అసలు దానికి దీనికైనా సంబంధం ఉందా? అక్కడ ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది, అందుకు గాను కేసు నమోదైంది. ఆ కేసులో విచారణలో భాగంగా allu arjun గారిని అరెస్ట్ చేశారు. వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి, అవన్నీ కూడా ఎక్కడ సంబంధం లేదు.
ఇక్కడ ఈ ప్రభుత్వానికి సంబంధం లేదు. ఏమన్నా ఉంటే మీరు అక్కడ అడగాలి, రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేయాలి. మనం వెళ్ళలేము. మనం ఒక్కొక్కసారి ఇలా మాట్లాడుతూ ఉంటే ఇలా మనిషి జనం ఎలా ఇస్తారా అనిపిస్తుంది. మాట్లాడు ఇంకా.
అభిమానంతో వాళ్ళు విరగబడి ఆ రోజు అబ్బాయి ఏమన్నా కావాలని చేస్తారా? తన సినిమా చూసుకోవాలని ఎలా ఉందో ప్రజాస్పందన తెలుసుకోవడానికి
ఎవరన్నా అంతే, ఇప్పుడు నువ్వే కదా మాట్లాడు, ఎవరన్నా కావాలని చేస్తారా అని చెప్పేసి అని. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా, నేను చంద్రబాబు నాయుడు గారు కావాలని చేస్తారా, మీరు మీరు తొక్కేసుకుని చచ్చిపోండి అని చెప్పి చెప్తాడు ఆయన. చెప్పరు కదమ్మా.
ఆయన వెళ్ళారు. అది గవర్నమెంట్ తప్పు. ఆయన వస్తున్నప్పుడు లేకపోతే హాల్ వాళ్ళు, సినిమా హాల్ వాళ్ళు సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలి. పోలీసులను పిలిచి పూర్తి కట్టుదిట్టం చేసి ప్రజలు ఓ థ్రెడ్ కట్టి దూరంగా పెడితే అయిపోయేది.
మిమ్మల్ని కూడా కేసులో యాడ్ చేయాలి.
వాళ్ళు
తెలంగాణ పోలీసు వారికి మా విజ్ఞప్తి ఏంటంటే ఆ కేసులో allu arjun గారితో పాటు ఈవిని కూడా అరెస్ట్ చేసేయండి, దరిద్రం వదిలిపోద్ది. ఈవిడ మీకు ఉపన్యాసాలు చెప్తుంది, మీకు పాఠాలు చెప్తుంది, సెక్యూరిటీ ఎలా ఉంచాలి, బ్యారికేడ్లు ఎలా కట్టాలి, భద్రత విషయంలో మీదే బాధ్యత, మీరు సరిగా లేకపోవడం వల్లే ఆ ఘటన జరిగింది, దానికి allu arjun గారికి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అని ఈవిడ పాఠాలు చెప్తుంది. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే allu arjun గారిని వదిలేసి ఈవిని పట్టుకెళ్ళిపోండి. ఈవిని పట్టుకెళ్ళిపోయి లోపల అయితే సగం దరిద్రం వదులుతుంది.
అవేమీ చేయలేదు కదా, అది తప్పు allu arjun ఎలా అవుతుందండి?
అవును.
మరి ఇంతమందిని చంపినటువంటి చంద్రబాబు నాయుడు ఏమో శుభ్రంగా ఉన్నాడు, తెలియక జరిగిన దాని మీదేమో ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తారా? ఎంత దుర్మార్గం! ఇట్లాగే ఉంటాయి. చంద్రబాబు అక్కడ ఆయన శిష్యులు ఇద్దరే కదా.